హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి gate mall కి రావడానికి నలభై మూడు కిలోమీటర్లు వచ్చాను. నిన్న మొన్న రెండు రోజులు పొద్దున్న పది పోయి నైట్ ఎనిమిది గంటలకు, నిన్న ఆరు గంటలకు పోయి నైటు పదిన్నరకు ఇంటికి వచ్చా. ఈ షాపింగ్ అంటే అర్థం కావడం లేదు అసలు. ఇక్కడ సౌదీలో పెళ్ళి ఉన్నదని చెప్పి మా మేడం చెప్పింది, పెద్ద మేడము. అందుకోసం అయితే దోల తీర్చేస్తున్నాను నాకైతే, మామూలుగా కాదు. ఇప్పుడే వచ్చాను. ఇప్పుడు టైం ఎంత అంటే ఐదు ముక్కాలు అయింది ఈవినింగ్. ఇవన్నీ షాపింగ్ మాల్స్ కనిపిస్తున్నారు కదా అంతా. ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఇక్కడ పిల్లలు ఆడుకునేదానికి బొమ్మల షాపు, సైకిళ్ళు అవన్నీ ఉన్నాయి. ఇదంతా కార్ పార్కింగ్. ఇది gate mall అన్నమాట. ఈ బొమ్మల షాప్ పక్కనే ఇది దలాల్ మాల్ ఉంది. దాని పక్కనే ఇది హోటల్, ఇది మాల్. అక్కడ లోపల సిటీ స్టార్ అవన్నీ ఉన్నాయి, మ్యాక్స్, అలాగే మాల్ కూడా ఉంది లోపల. ఇది వచ్చేసి ఎయిటీ నైన్ మాల్. ఇది పైన రాశారు కదా ఎయిటీ నైన్ మాల్. ఇంత పెద్దదంటే చాలా బాగుంటుంది ఇది. లోపల అన్నీ ఉన్నాయి దీంట్లోనే, పిల్లలు ఆడుకునేదానికి షాపింగ్ మాల్స్, సినిమా హాళ్ళు. ఇంకా gate mall వచ్చేసి అక్కడ ఉంది కదా, దాని వెనక పక్క ఉంది gate mall. మన యూట్యూబర్స్ ఎక్కువ ఇక్కడికే వస్తారు. శివ కానీ, శివ లాక్స్ ఉంది కదా అతను, ఇంకో వెంకీ ప్రయాణం ఉంది, ఆయన కూడా ఇక్కడికే వస్తాడు ఎక్కువ, ఇక్కడే తీశాడు. ఇంత దూరం మా వాళ్ళు షాపింగ్ రావాలంటే చాలా రేరు. అంటే ఒక సిక్స్ మంత్స్కి కానీ వన్ ఇయర్ కానీ ఒక్కసారి వస్తారు. ఎక్కువ మా వాళ్ళు వచ్చి, మా మేడం వాళ్ళు three sixty mall, avenues mall అక్కడికి పోతారు ఎక్కువ. ఇలాగ ఉంటాయి షాపింగ్ మాల్స్. వీళ్ళంతా లోపల ఉన్నారు, షాపింగ్ చేసుకుంటున్నారు. మా మేడం కూతురు కూడా ఇక్కడే ఉంది లోపల. ఇంక నేను వచ్చేసి మన ఇండియన్ రెస్టారెంట్ ఎక్కడుందో అని చెప్పి ఎత్తుక్కుంటా పోతున్నాను. ఇంతకుముందు వచ్చినప్పుడు ఇండియన్ రెస్టారెంట్ అయితే ఉన్నింది అక్కడ. అంటే ఏం కావాలన్నా అక్కడే ఉన్నాయి. అంటే చాయ్ కానీ, కాఫీ కానీ, ఇంకా బజ్జీలు కానీ ఏం కావాలంటే అవి అక్కడ ఉంది కదా, ఆ షాపులు అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను అక్కడికి పోవాలి, ఎదురుగా కనిపిస్తుంది కదా అక్కడ, అక్కడికి పోవాలి. ఇది గ్రాండ్ హైపర్. gate mall వచ్చేసి అక్కడ ఉంది.
ఇప్పుడు కనిపిస్తుంది కదా, అది ఇది బ్యాక్ సైడ్. నేను ఫ్రంట్ నుంచి వెనక్కి వచ్చాను. ఇక్కడ అన్ని బెస్ట్ ఉంది, ఆల్ యూసఫ్. ఇక్కడ నాసర్ స్పోర్ట్స్ ఉంది, ఆ షాపింగ్ మాల్. మాల్ ఇక్కడ అన్ని hospital. Gate mall gate mall అంటారు కదా, ఇదే gate mall అంటే చూడండి, ఇదే gate mall. ఇన్సైడ్ అయితే సూపర్గా ఉంటుంది, మామూలుగా ఉండదు. మీరు చూసి ఎంజాయ్ చేయండి. మీరు ఎలాగో రాలేరు, మీకోసం మేము వీడియోలు తీసి పెడుతున్నాము. subscribe చేయండి మర్చిపోకుండా. ఇక్కడ చూడండి ఎన్ని బైకులు ఉన్నాయో. ఇవి హోమ్ డెలివరీ చేసేటి తలబాతులు అంటారు. ఇక్కడ చూడండి డ్రైవర్లు ఎంతమంది ఉన్నారో, కాఫీ కోసం, టీ కోసం, అలాగే సమూన్ శాండ్విచ్లు తినేదానికి చాలామంది అంతా ఇక్కడికే వస్తారు. ఇక్కడే కూర్చొని కూడా తాగుతారు. ఇలా ఉంటాయి పరిస్థితులు. ఇక్కడ బోండాలు
هذه كريتات.
ఇవన్నీ ఉన్నాయి. ఒక రెండు సమోసాలు తెచ్చుకున్నాను. లోపల ఎగ్ ఉంటుంది, దాంట్లో ఎగ్ సమోసాలు. అలాగే ఒక చాయ్ తెచ్చుకున్నాను. ఇంక ఈ చలికి మనం ఎక్కడ పడితే అక్కడ తాగలేం బయట. నేనైతే కార్లోకి వచ్చి కూర్చొని తాగుతున్నాను, కూర్చొని తింటాను. ఇలా ఉంటాయి Kuwait లో డ్రైవర్ల పరిస్థితులు. ఏ టైం అంటే ఆ టైంలో ఇక్కడ షాపింగ్ మాల్కి అయితే వస్తారు. ఇంకా మనం వెయిట్ చేయమంటారు గంట గంటలో వాళ్ళైతే లోపలికి పోయేసి షాపింగ్ చేసుకుని వచ్చే లోపల మనకైతే పది పదకొండు కూడా అవుతుంది. ఆ టైం దాకా ఖచ్చితంగా వెయిట్ చేయాల్సింది మనం. ఇంక ఈ gate mall అయితే నేనైతే బయట నుంచి చూశాను కానీ లోపలికి అయితే పోలేదు. ఇప్పుడైతే ఫస్ట్ టైం నేను అయితే లోపలికి అయితే వచ్చాను. ఇంకా లోపలికి వచ్చి మొత్తం చూస్తే నాకైతే మతిపోయింది. నాకైతే సూపర్ ఎక్సలెంట్గా అనిపించింది. ఇంకా ఈ మాల్ అయితే అన్ని షాపింగ్ మాల్స్ పైన అయితే మొత్తం ఆరు ఫ్లోర్లు అయితే ఉంది. ఎన్ని ఎక్సలేటర్లు ఉన్నాయి, ఎన్ని లిఫ్ట్లు ఉన్నాయి అంటే చాలా ఉన్నాయి లోపల. ఎప్పుడు కార్ పార్క్ చేసి కార్లో కూర్చొని సినిమాలు చూసుకునేవాడిని. ఇప్పుడైతే నేనైతే లోపలికి వచ్చాను ఈరోజు. చూసారు కదా video ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా ఫుల్ video చూడండి. మన video కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే subscribe కూడా చేయండి. ఇప్పుడు నైట్ అయితే తొమ్మిదిన్నర అయిపోయింది. ఇంక నేనైతే ఇంటికి పోతున్నాను. Bye bye.